Thank you, thank you so much. ఈ సినిమా సక్సెస్ నా ఒక్కడిది కాదండి, మా టీం ఒక్కరిది కాదు, తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అందరిది. లాస్ట్ ఇయర్ కొన్ని సినిమాలు రిలీజ్ అవ్వకపోతే ఆడియన్స్ థియేటర్ రాల, వాళ్ళు మాకు ఛాలెంజ్ ఇస్తున్నారు. మేము మేము మీ సినిమా చూడాలంటే మీరు సినిమా దాని తగ్గట్టు మీరు సినిమా చేయాలని చెప్పి చెప్పారు. సో మీ అందరి ఛాలెంజ్కి ఆన్సరే virupaksha. సో ప్లీజ్ దయచేసి మీరందరూ సినిమా థియేటర్కి వచ్చి సినిమా చూడండి. It's my only request. మీ అందరికి ఒక మంచి థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ మీ మా టీం అంతా ఇచ్చింది. మా టీం అందరి సక్సెస్ ఇది, మా ఫిల్మ్ ఇండస్ట్రీ అందరి బ్లాక్ బస్టర్ ఇది. సో మా ఫిల్మ్ ఇండస్ట్రీ కొడితే ఇలా ఉంటుంది దెబ్బ. అండ్ ఒకటండి, ఈ సినిమా గురించి టెక్నీషియన్ గురించి చెప్పాలని చెప్పకుండా ఉండలేను. కాకపోతే వాళ్ళందరికీ thanks. మీ అందరికీ ఆకలేస్తుంది, అలాగే మాకు కూడా ఆకలేస్తుంది, అర్థమైంది. సో సో నా సో చాలా షార్ట్గా చెప్తాను. ఈ సినిమాకి ఒక మెయిన్ ఆర్టిస్ట్ అందరు మర్చిపోయారండి, నేను మాత్రం మర్చిపోలేను. అది కార్తిక్. తప్పు, చాలా తప్పు. It's very wrong on everybody's part to forget that main artist. Artist ఎవరో కాదండి, కాకి అని చెప్పి ఒకటి ఉంటుంది కదా, అదే దాని రెక్కలు చూసారా? So I would like to thank all the actors, all the actors of Khakee family. Thank you అండి. అండ్ కమింగ్ టు డబ్బింగ్, పప్పు గారు, thank you so much sir. నాకెంత కోడి కూడా మర్చిపోయాను, సారీ. Your love, నేను కాదు లవ్, ఆ కోడి. సో పప్పు గారు thank you so much అండి. మాకు నాకు ఎంతో నేను కష్టపడినా కానీ మీరు మీరు నన్ను వదలలేదు. పర్ ప్రాపర్గా వాయిస్ వచ్చేంత వరకు నాకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు, నాతో చెప్పిస్తూనే ఉన్నారు. So thank you so much sir. And and నేను మర్చిపోయే లోపు మళ్ళీ నేను యాక్సిడెంట్ టైంలో ఉన్న నా డాక్టర్స్ పేరు పేరున ప్రతి ఒక్కరికి I'm very very thankful. మీరు ఇచ్చిన, మీరు నా మీద చేసిన, సారీ ఏం చేసిన, ఏం మాట్లాడుతున్నాను, సారీ, మీరు నాకు చేసిన హెల్ప్ మామూలుగా మర్చిపోలేనండి. So to all my doctors who say who gave me my life back again, who brought me back to life, మీ అందరికీ చాలా చాలా thanks. And ఈ స్టేజ్ మీద ఆ, నన్ను తీసుకొచ్చిన మా ముగ్గురు మావయ్యలకి నేను మర్చిపోనండి. Thank you so much, I love you all. And మా డైరెక్టర్స్ మారుతి అన్న అండ్ గోపి అన్న, వీళ్ళు ఎప్పుడు నా మంచి కోరే వాళ్ళే. So thank you so much అన్న for making time and coming here, మీరు వచ్చినందుకు. అండ్ అలాగే మీడియా వాళ్ళకి thank you so much అండి. మీ అందరి సపోర్ట్ ఉండడం వల్లే కెమెరా వాళ్ళు పట్టుకున్న వాళ్ళ దగ్గర నుంచి ఫొటోస్ తీసే వాళ్ళ వరకు అందరికీ, మీ అందరికీ thanks అండి. టు ఆల్ the reporters అందరికీ చాలా thanks అండి. అండ్ మా సినిమాకు పనిచేసిన పిఆర్ఓస్ వంశీ కాక, నాని, మధు గారు, అండ్ మా Housefull digital team Vineet and Sandeep, thank you so much for your support. మీ అందరు కంటిన్యూ సపోర్ట్ ఉండడం వల్లే మేము చాలా మా సినిమా మన సినిమానే మనం ముందు తీసుకెళ్తాం, ఆడియన్స్ ముందు తీసుకెళ్తాం. So thank you so much. And అలాగే ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో తీసుకెళ్దామని చెప్పి ప్లాన్ చేస్తున్నాం. సో మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి సపోర్ట్ ఉంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. So first of all thanks and hats off to all the audience. మీరందరూ చాలా ధైర్యవంతులండి. నాకంటే ఎక్కువ చాలా ధైర్యంగా సినిమాని చూశారు. So thank you so much. So audience, Telugu cinema audience, Telugu film lovers, మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్. మీ ధైర్యానికి hats off. Thank you so much. Karthik, ఒక నిమిషం, మీ అమ్మగారిని స్టేజ్ మీద రమ్మని చెప్పా ప్లీజ్. తీసుకురాపో, ఎల్లు తీసుకురాపో. అమ్మా మీరు రావాలి.
సో కార్తీక్ గారి అమ్మగారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాం.
అమ్మా రండమ్మా ప్లీజ్. వివేక్, వివేక్ చాలా వివేకంతో రా, గర్వంతో రా. ఒక హిట్ డైరెక్టర్ ఇప్పుడు. ఏం వివేక్, నువ్వు హ్యాపీయా?
Happy sir.
So Karthik, మీ అమ్మగారు చెప్పు. అమ్మగారు thank you అమ్మా, thank you so much. So this is Virupaksha team success కాకుండా ఇన్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ అందరు సక్సెస్ అండి. ఈ బ్లాక్ బస్టర్ మీ అందరు ఇచ్చినందుకు thank you so much ఆడియన్స్కి. ఆడియన్స్ మిమ్మల్ని డెఫినెట్లీ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉంటాం. డెఫినెట్లీ మేము అందరూ థియేటర్కి వచ్చి మా మీ బ్లెస్సింగ్స్ మాకు ఇవ్వండి. మీ మీ దగ్గర ఉన్న సక్సెస్ మాకు ఇచ్చారు. Thank you so much, thank you so much. జై హింద్.
Thank you Tej గారు, thank you so much. అందరూ కలిసి మీకు విజయాన్ని అందించాలనుకున్నారు.
Thank you teacher. మా టీచర్ గారికి thanks.
So అందరూ కలిసి మీకు విజయాన్ని అందించాలనుకున్నారు అండ్ విజయాన్ని అందించేశారు. మీరు ఇలానే విజయ పదంలో ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. And once.